హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో టైం వచ్చేసి ఆఫ్టర్నూన్ టూ అవుతుందన్నమాట టైము. సో ఇప్పుడు వచ్చేసి నేనైతే లంచ్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇదిగోండి. అయితే యాక్చువల్గా మార్నింగ్ కర్రీ చేసాము, ఆలు ఫ్రై చేశాడనమాట. సో తనకి కూడా ఎంత యాక్చువల్గా <laughs> కొంచెం తక్కువైంది కర్రీ అనేది. అంటే నార్మల్గా మనం ఇంట్లో తిన్నప్పుడు ఒకలాగా అనిపి ఉంటుంది, బాక్సెస్ పెట్టామంటే కొంచెం మనకు కర్రీ అనేది ఎంత తింటారు అనేది అంత ఐడియా అనేది ఉండదన్నమాట. సో మార్నింగ్ పాపకు పెట్టడము, ఈయనకు పెట్టడము, అలాగే తర్వాత మళ్ళీ ఇవాళ టిఫిన్ ఏం చేయలేదు కాబట్టి మార్నింగ్ పాపకు అన్నమే తినిపించాను. సో కర్రీతోటే తినిపించాను అనమాట. సో మార్నింగ్కే అయిపోయింది అనమాట వాళ్ళిద్దరికి. మార్నింగ్ మార్నింగ్ పాపకు తినిపించడానికి అయిపోయింది కర్రీ అనేది. అందుకే ఇంకా నేనైతే మళ్ళీ నేనేం కర్రీ చేసుకుంటానులే అనేసి ఇప్పుడైతే నేనైతే పప్పి పప్పి ఉంటున్నా, రైస్ వండేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుంటున్నాను అనమాట. చాలా ఇష్టం అండి ఫ్రైడ్ రైస్ అంటే, చాలా ఇష్టం అనమాట. అందులో ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే ఇంకా ఎక్కువ అనమాట నాకు. అల్లం పేస్ట్ వేస్తే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. ఆనియన్స్ వేయను, కొందరు ఆనియన్స్ వేస్తారు కానీ నాకెందుకు ఆనియన్స్ నచ్చవు. మా ఆయనకు కూడా ఆనియన్స్ వేస్తే బాగుంటుంది కానీ నాకేమో నచ్చదు అనమాట. అల్లం పేస్ట్ కూడా ఆయనకు నచ్చదు, నాకే నచ్చుతుంది. ఫ్రైడ్ రైస్ చేశాను అనేసి అంటే కంపల్సరీ అల్లం పేస్ట్ వేసేస్తాను నేను. కొంచెం అల్లం అనేది కొంచెం ఏమంటారు పచ్చి స్మెల్ అనేది పోయాక ఆ తర్వాత ఎగ్ ఎగ్ బా అది చేసేస్తే అయిపోతుంది. రైస్ చూసారా, నేను మర్చిపోయాను, ఇదేమో కొంచెం కిందికి మాడిపోయింది అనమాట. స్టీల్ది కదా, స్టీల్ వేసాక తొందరగా మాడిపోయింది. పర్లేదు పైన మంచిగా ఉంది కానీ కిందికి ఇట్లా మాడిపోయింది అనమాట. అది వేయకుండా ఇది వేసేస్తాను, మళ్ళీ చేసే అంత ఓపిక కూడా లేదు ఇంకా నాకు. బట్టలన్నీ ఆల్మోస్ట్ అన్నీ ఎండిపోయాయి అనమాట. తీసుకొచ్చి లోపల వేసాను, కొన్ని ఉన్నాయి బయట, అటు ఇటు ఇటు అటు ఇటు సైడ్ వేసాను కదా, ఇటు అనేది ఎండ వస్తలేదు ఈ సందులకి లోపలికి రాకపోయేసరికి మళ్ళీ అటు తీసి ఇటు వేయడము, ఎండినవి చూసి లోపల వేయడము, ఇది ఒక అర్ధ గంట పట్టింది మనకు అటు ఇటు ఇటు అటు మార్చడానికి. సో ఫైనల్ ఇన్ని అయితే అయినాయి, కొన్ని ఉన్నాయి బయట. సో అవి అయ్యాక మొత్తం అన్నీ తీసుకొచ్చి కొంచెం తినేసి కాసేపు టీవీ చూసి మాని వచ్చాకనే అయ్యేటట్టున్నది ఇవన్నీ. చూడాలి ఏమవుతుందో. ఒక్కటే ఎగ్ ఉందనమాట. నిన్న ఎగ్ బ్రెడ్ చేసామన్నమాట. స్నాక్, ఈవినింగ్ స్నాక్ ఏదో ఒకటి కంపల్సరీ అనమాట. బయటనే తెస్తాడు, లేకుంటే ఇంట్లో ఏదో ఒకటి ఉంటుంది అనమాట. మా ఇంట్లో ఎగ్ కొట్టేసి పోసుకుంటా. ఒక్క నిమిషం, ఇదిగోండి ఎగ్ కూడా వేసేసిన. ఇది కొంచెం ఇది ఏంటి అంటే కొంచెం పీసెస్ ఎక్కువ ఉంటే మంచిగా అనిపిస్తుంది నాకు, అందుకే దీన్ని కలపట్లేదు, ఇలాగే ఉంచేస్తున్నాను. అమ్మో ఏమైనా వస్తుంది సైడ్కి. సో ఇదనమాట. ఏముంది, బౌల్లోనే చదువుకోవాలి. అయితే ఒకేసారి అన్నీ అయితే అనమాట వర్క్స్ అనేవి ఒకేసారి చాలా ఉండిపోతాయి నాకు, లేదంటేనేమో అలాగే చేయడం కూడా నేను అంతే అండి, అన్నీ ఒకేసారి పెట్టేసుకుంటాను పనులు అనేది. మాడుతుందండి కిందికి, అన్నం మాడి ఈ ఫ్రై మాడి అంతా మాడు తినాల్సి వస్తుంది అనమాట. ఇవాళ నేను చేసుకుని మళ్ళీ రైస్ వండుకుందామంటే అంత ఓపిక లేదు, మళ్ళీ ఎందుకులే అనేసి నిన్నే రైస్ తీసుకొచ్చాడు జై శ్రీరాము, బాగుంటాయి అనేసి. సిక్స్టీ ఫైవ్ ఎంతో అనుకుంటా కేజీ, ఒక టెన్ కేజీస్ అయితే తీసుకొచ్చాడు అనమాట.
రైస్ మరీ అంత పెట్టి తీసుకొచ్చి పాడేయాలంటే పాడేయబుద్ధి అయితే లేదు. సో ఇదిగోండి బట్టలు అయితే ఇంత పెద్ద కుప్పు ఉన్నది, ఇంకా బెడ్షీట్లు ఏమి వేయలేదు. టైం అయితే టూ అవుతుంది. సేపు టీవీ మొబైల్ చూసుకుంటా కూర్చున్నా. సో ఇటు ఉన్నాయన్నమాట కొన్ని. ఇవన్నీ మంచిగా ఎండ వస్తుంది. మార్నింగ్ అయితే మొత్తం మబ్బు మబ్బు ఉంది, మస్తు గాలి వచ్చింది, వర్షం పడేటట్టే చల్లగా ఉంది వెదరు. ఎలానో ఏంటో అనేసి అనుకున్నాను, కానీ ఫైనల్లీ వర్షం అయితే ఏం పడలేదు. రేపు ఎలా ఉంటుందో ఏంటో. ఎండలే వస్తున్నాయి, వర్షాలు ఏమి ఎక్కువ పడట్లేదు, బాగా ఎండ కొడుతుంది అసలు. డోర్ మ్యాట్ ఒక్కటి ఉన్నాయండి, ఆ ఒక్కటి వేసామంటే మొత్తం. ఇదిగోండి రెడీ అయిపోయింది. సో ఇంకా తినేస్తాను. ఇది మాని ప్లేట్ అనమాట. మానవి లేనప్పుడు నేను తినేస్తాను. రైస్ ఏం తినను లేండి, రైస్ మానిపాపకి ఇలా తినిపిస్తే కానీ మాకు పెద్దదే ఉండాలి. టిఫిన్కి కూడా సపరేట్ ఉంటుంది. ఎప్పుడన్నా ఒకసారి టిఫిన్స్ చేసినప్పుడు ఎప్పుడన్నా ఒకసారి ఇలా తింటూ ఉంటాను అనమాట మానిపాప ప్లేట్లో. స్మెల్ అయితే సూపర్ వస్తుంది. టేస్ట్ తిన్నాక ఎలా ఉంటుందో ఏంటో, ఎలా ఉన్నా తినాలి తప్పదు. ఇంకా ఇదే మాడడం ఇంటికాడ ఇట్లా మనం ఆ పెళ్ళికి ముందు అమ్మ వాళ్ళ దగ్గర ఉంటే ఏ కొంచెం ఏదన్నా అయినా కూడా రైస్ కర్రీ ఏదైనా అయినా కూడా వాళ్ళ మీద గులుగుతూ ఉంటాం. అదే మనకు మ్యారేజ్ అయింది అనేసి అంటే ఎలా ఉన్నా అడ్జస్ట్ అయిపోతాం అనమాట. అంతే ఇంకా అమ్మాయిల లైఫ్ అంటే ఎప్పటికీ ఒకేలాగా ఉండదు. బిఫోర్ మ్యారేజ్ ఒకలా ఉంటుంది, ఆఫ్టర్ మ్యారేజ్ ఒకలా ఉంటుంది అనమాట. నేను ఇప్పటికైనా మా ఇంటికి వెళ్ళాలంటే ఏదైనా కొంచెం తేడా వచ్చినా తినను అనమాట. మళ్ళీ నేనైతే అస్సలే గులుగుతూ ఉంటా, ఇట్లా ఎందుకు చేసినావు, ఏంది చూసుకోవా ఏంది అనేసి. అదే ఇక్కడైతే ఇప్పుడు చూడండి ఇది మాడింది కూడా తినాల్సి వస్తుంది అనమాట. ఎందుకు పాడేయడం వేస్ట్ అనిపిస్తుంది అట్లా. అక్కడికి వెళ్తేనేమో అన్నీ వంకలు పెడతా ఉంటా. తినేస్తాను, ఇంకా ఫుల్ ఆకలి అవుతుంది. టూ అవుతుంది కదా టైం. అసలు ఈ మధ్య అసలు టైంకు తినుడే అవుతలేదు. వాళ్ళు పోగానే పదకొండింటికి పన్నెండింటికి పడుకుంటున్నా, కాసేపు టీవీ చూసి సీరియల్ చూసేసి మళ్ళీ త్రీ కలా లేసి అన్నం వండుకొని తినుడు అవుతుంది. నాలుగైదు రోజుల నుంచి అసలు టైంకు ఫుడ్ తినుడే లేదు. ఇవాళ కొంచెం బెటర్ ఏమో, టూ కన్నా తింటున్నాను. సరేనా, చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు.
ఇంకా తినడం అయిపోయింది, కాసేపు టీవీ చూసాను. సో ఇంక అంతలోకి ఆ టైం మానవి పాప వచ్చే టైం అయితే అయిందనమాట, ఫోర్ అవుతుంది. సో ఇంకా మానవి పాపనైతే ఇంకా ఆటో మాట్లాడి ఆటోలోనే పంపిస్తున్నానండి. నాకు వెళ్ళడము అంటే ఒక వన్ వీక్ నుంచి నేనే వెళ్ళడం అవుతుందన్నమాట. స్కూల్కి వెళ్ళడము, పంపించి మళ్ళీ ఈవినింగ్ తీసుకురావడము. టూ ఫ్లోర్స్ ఎక్కి దిగేసరికి బ్యాక్ పెయిన్ వస్తుందన్నమాట. మళ్ళీ ఆటోలు టైంకు దొరకట్లేదు, నడుచుకుంటూ వెళ్ళాల్సి వస్తుందన్నమాట ఇంకా ఒక్కోసారి. అందుకే ఇంకా ఎందుకనేసి ఆటో మాట్లాడిన. ఇక ఆటో ఇక్కడికి రోడ్డు మీదకి వస్తుంది. సో వెళ్ళేటప్పుడు ఫోన్ చేస్తారు, వచ్చేటప్పుడు ఫోన్ చేస్తారు. అయిపోయాక వెళ్ళి తీసుకురావాలన్నమాట. ఇదిగోండి ఆటో అయితే వచ్చిందనమాట. మానిపాప అయితే వచ్చేస్తుంది.
ఏది కథలు పడతా ఇచ్చా? ఏంటి స్నాక్స్ బాక్స్ పెట్టినావా ఇందులో? ఎవరు?
ఎందుకు బిడ్డ, ఎందుకు కొట్టి ఎందుకు కొట్టింది? నువ్వు అల్లరి చేసినావా? కాదు, నువ్వు అల్లరి చేసినావా? ఎందుకు కొట్టింది బిడ్డ? అగో ఏకా గో భయపడేది అట్లా వాటిని చేసి రా. కూతుంది కదా బిడ్డ, ఎట్లా పోదా? అక్కడ ఇంకోటి.
ఇంకా మాని పాపనైతే ఇంటికి తీసుకొచ్చాను. ఇంటికి తీసుకొచ్చి ఆమెనైతే ఫ్రెష్ చేసి ఆమెకైతే స్నాక్స్ ఇచ్చాను అనమాట, తింటుంది. సో ఇంకా మార్నింగ్ నుంచి వెళ్ళి వేయలేదు కదండి, ఇంక ఇప్పుడు వేస్తున్నాను అనమాట. అదేంటోనండి నేను అంతా రివర్స్ అన్ అంటే ఇక వాళ్ళు వచ్చేసరికి కొంచెం మాని పాప ఈయన వచ్చేసరికి కొంచెం అన్ని పనులు చేసుకున్నాం అనుకోండి, వాళ్ళు వచ్చాక కాసేపు వాళ్ళతో టైం స్పెండ్ చేయొచ్చు కదా అనేసి ఒక్కోసారి అనిపిస్తుంది. ఒక్కోసారి ఏ పోనీలే అని బద్ధకం అనమాట. మార్నింగ్ నా నాన్ స్టాప్గా సిక్స్కి లేస్తే నాన్ స్టాప్గా పని అయింది కదా, అసలు ఎందుకో ఇక బద్ధకం అనిపించి ఇంకా అలాగే ఉంచేసాను అనమాట. ఇప్పుడు ఇక మా ఇక మళ్ళీ ఆయన వచ్చేసాడు కాసేపట్లో, ఇంకో హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో తను వచ్చేసాడు కాబట్టి ఇక అందుకే వచ్చేసరికి కొంచెం నీట్గా ఉండాలన్నట్టుగా ఇక బెడ్షీట్ లాగా వేయాల్సిందే, ఇంకా వేయలేదా అనేసి అని అంటాడు. అందుకే ఇంకా వేసేస్తున్నాను అనమాట. ఈ ఎలాస్టిక్ ఇది ఉండడం వల్ల చాలా మంచిగా ఉంటుందండి. ఎంత ఎగురుతుందో ఈ మధ్య బాగా మంచం మీద ఎగురుతుంది మానిపాప, ఎంత ఎగిరినా కూడా అది కొంచెం కూడా బయటకు వస్తాయి అనమాట బెడ్షీట్. అలా వస్తే చిరాకు లేస్తూ ఉంటుంది. కొంచెం పిల్లలు ఉంటే ఈ ఎలాస్టిక్ బెడ్షీట్లే బెటర్ అనమాట. సో ఇంకా ముగ్గురికి పిల్లో, మానిపాపకు కూడా పిల్లో కావాల్సిందే ఖచ్చితంగా. సో అట్లా ఈ మనకు డబుల్ కాట్ బెడ్షీట్ కంటే ఇప్పుడు మనకు రెండే పిల్లోస్ వస్తాయి, కవర్స్ వస్తాయి కాబట్టి ఇంకొకటేమో వేరేది దానికి కొంచెం సెట్ అయ్యేటట్టు అలా బెడ్షీట్ అయితే వేసేసుకో, అదే సారీ పిల్లో కవర్ అయితే తీసి ముగ్గురికి మూడు పిల్లోస్. సో అలా వేసేసాను. కొంచెం ఇంకా వేసిన రోజు కొంచెం మంచిగా నీట్గా ఉంటుంది అనమాట. ఊరికే అప్పుడప్పుడు చూసుకుంటూ ఉంటా, ఏదైనా చదివాం అనుకోండి మనకు నీట్గా కనిపిస్తాయి కదా, సో అలా చూసుకోవాలనిపిస్తూ ఉంటుంది అనమాట. నీట్గా ఉంటే అలా మంచిగా ఉంది మంచిగా ఉంది అనిపిస్తూ ఉంటుంది. ఒక్కరోజు మాత్రమే అంతే, మళ్ళీ తర్వాత యథావిధిగా నార్మల్గా ఆగమాగం అయితేనే ఉంటుంది. సో ఇంక ఇక్కడైతే ఆ బెడ్రూమ్లో వేయడం అయితే అయిపోయింది. ఇంకా హాల్లో కూడా హాల్లో కూడా వేయలేదు, అలాగే ఉండిపోయాను అనమాట. ఆఫ్టర్నూన్ ఏమో సారీ అసలు ఇవాళ ఆఫ్టర్నూన్ పడుకోలేదు అసలు, పనే సరిపోయింది. అంటే పని అనేసానంటే ఎప్పుడు వర్షం పడుతుందో ఎలా ఉంటుందో వెదరు, బట్టలన్నీ వేసాం కదా మళ్ళీ తడిస్తే డబల్ పని అయిపోతుంది అనమాట. ఎప్పుడు వెదర్ చేంజ్ అయ్యేది తెలియదు కదా, ఇంకా వర్షాకాలం స్టార్ట్ అయ్యింది కాబట్టి మనకు ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ఇంకా ఆ బట్టలకెళ్ళి అప్పుడప్పుడు చూసుకుంటే ఇంకా టీవీ చూసుకుంటూ కూర్చున్నా. హాల్లోనన్నా వేద్దాం అనేసి అనుకున్నా కానీ హాల్లో కూడా వేయలే అనమాట. హాల్లోకి కూడా ఒక రెండు ఉన్నాయి ఎలాస్టిక్వి, కానీ ఇంకా ఊక వేసుడు అవుతుంది, ఇంకా అప్పుడప్పుడు చేంజ్ చేయాలి కదా అన్నట్టుగా ఈసారి అయితే ఇది వేస్తున్నాను అనమాట. చాలా డేస్ అవుతుంది ఇది వేయక, సో ఇంక ఇది వేస్తున్నాను అనమాట హాల్లోకి. ఇది ఊరికే బయటకు వస్తే ఇంకా హాల్లో ఎక్కువసేపు ఉంటాం కాబట్టి ఊరికే బయటికి వస్తూ ఉంటుంది, కానీ ఏం చేస్తాం తప్పదు, ఊరికే అవే వేయాలంటే వేయట్లేదు. ఇవేమో తీసేయాలంటే కొత్తగా ఉన్నాయి అసలు. మా ఆయనేమో వెయ్యకనేసి అని అంటాడు, ఈయన నాకేమో ఏ పాడేస్తామా అండి, ఎంత మంచిగా ఉన్నాయి, కొంచెం కూడా కలర్ చేంజ్ కాలేదు, ఎంత మంచిగా చినగలేదు, ఏం కాలేదు. ఇంత మంచిగా ఉన్న వాటిని ఎలా అప్పుడప్పుడు వేస్తా, రెగ్యులర్గా ఎక్కువ శాతం ఎలాస్టికే వేస్తాను. ఎప్పుడన్నా ఒకసారి ఇలా వేస్తూ ఉంటాయి, బోర్ కొడుతూ ఉంటాయి ఊరికే వేయాలన్నా కూడా. సో తీసుకోవాలనేసి అనుకుంటున్నాను కానీ తీసుకుంటే అయితే లేదు, తీసుకోవాలి. ఎలాస్టికే తీసుకుంటున్నాయి ఇక, అసలు నార్మల్ తీసుకునుడే లేదు అసలు బెడ్షీట్లు అనేవి. ఇంకా అవే అలవాటు అయిపోయినాయి అనమాట. అవి అయితే మంచిగా ఎలా వేస్తే అలాగే ఉండిపోతున్నాయి కదా. సో ఇవేమో ఊరికే వచ్చేస్తాయి అనమాట. కాసేపే అంతే, మానిపాప పైన కూర్చుంది అనుకోండి ఆ బెడ్లో కథం, కాసేపటికి ఆమె బొర్రే బొర్రుడుకు మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఊరికే లోపలికి అనుకుంటా ఉండాలన్నమాట. ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను, చాలా లెంతీ వీడియో అనమాట, ఫార్టీ వన్ మినిట్స్ ఉంది. సో దీన్ని కనీసం ఒక ట్వంటీ ట్వంటీ వరకు తేవాలనేసి అనుకుంటున్నా, చూడాలి ఏమవుతుందో ఏంటో. సో చూస్తూ ఉండండి స్కిప్ చేయకుండా. యాక్చువల్గా మార్నింగ్ది ఒక వ్లాగ్ పెట్టేశాను ఆల్రెడీ, ఆ తర్వాత ఇంకొకటి జున్ను వేసానండి. ఆ జున్ను వ్లాగ్ అయితే ముందు వస్తుంది, ఆ తర్వాత అయితే ఇది వస్తుంది అనమాట. మొన్నటిదే అనమాట ఈ వ్లాగులు. చాలా లేట్గా ఇన్ని రో ఇన్ని రోజులు చాలా లేట్ లేట్గా పెట్టడం అయింది కదా. సో ఇక ఫ్రెష్గా పెడదామనేసి కొంచెం అటో ఇటు ఒక టూ త్రీ డేస్ అటో ఇటో అవుతుంది వీడియో, కానీ రెగ్యులర్గా పెడదామనేసి అనుకుంటున్నాను. అనుకునుడే కానీ చేసుడు లేదు, కొన్ని రోజులు అట్లా చేస్తాను, మళ్ళీ తర్వాత యథావిధిగా పోనీలే పోనీలే మెల్లగా పెడదాం పెడదాం అనేసి అలాగే ఉండిపోతుంది అనమాట. అంతేనాది. అయితే స్నాక్స్ కింద ఊరికే కంపల్సరీ స్నాక్స్ ఈవినింగ్ ఉండాల్సిందే. మనం ఏదైనా టిఫిన్ చేసినా కూడా దాంట్లోకి కూడా స్నాక్స్ కావాల్సిందే మా వాళ్ళకి. నాకు కూడా అదే అలవాటు అయిపోయింది అనమాట. నాకు అంతకుముందు లేకుండే అంత ఈవినింగ్ అంటే స్నాక్స్ తింటాం లేండి, కానీ టిఫిన్స్లోకి అంటే మాకు అట్లా అలవాటు లేకుండే. ఇక మా ఆయన పెళ్ళైన కానించి మా ఆయన తినడం వల్ల నాకు కూడా అలవాటు అయిపోయింది. ఇక మాని పాపకు కూడా అలవాటు అయిపోయింది అనమాట. స్కూల్ నుంచి వెళ్ళి రాగానే ఆమెకు స్నాక్స్ కావాలి, రోజు ఒకేలాగా కాకుండా ఊరికే ఒకటే తినాలంటే కూడా బోర్ కొడుతుంది కదా. సో అందుకే ఇంకా పేలాలు చేశాను, చాలా డేస్ అవుతుంది పేలాలు ఫ్రై చేశాను అనమాట. ఇంకా అవే పెట్టేశాను మాని పాపకు, తింటుందన్నమాట, హాయ్ చెప్తుంది ఇక్కడ. ఇంకా బట్టలు ఉన్నాయండి బోలెడు, ఈ బట్టలన్నీ ఫోల్డింగ్ చేసేసి ఎక్కడెక్కడ ఆయన వచ్చేసరికి మొత్తం నీళ్ళంతా మొత్తం నీట్గా చేద్దామనేసి అనుకుంటున్నాను. బోలెడన్ని ఉన్నాయండి, ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్కి ఎక్కువ పడుతుంది అనమాట ఇవన్నీ సదిరేటి. అంతకుముందు ఇవి కూడా ఉన్నాయన్నమాట ఒకరోజు, అలాగే అది ఏమంటారు చైర్లో వేసేసి అలాగే పెట్టేశాను. ఇంకా ఎలాగో రేపు మళ్ళీ వాషింగ్ మిషన్లో వేస్తాం కదా, అంటే నేను పీరియడ్స్లో ఉన్నాను కాబట్టి అప్పుడు ఏం ముట్టుకోలే అనమాట. సెకండ్ డేనో థర్డ్ డేనో వేసాను వాషింగ్ మిషన్లో బట్టలు. ఇంకా మా ఆయన తీసుకొచ్చి లోపల వేసాడు. ఇంకా అన్నీ ఒకేసారి మడత పెడదాంలే అనేసి ఇంకా ఆగిపోయామన్నమాట. ఇంకా నేను ఎట్లనే ముట్టుకోవద్దు, ఇక వాళ్ళు కూడా మడత పెట్టారు, ఎప్పుడన్నా ఒకసారి హెల్ప్ చేస్తారు, చాలా పని ఉంది అనేసానంటే మానిపాప మడత పెడుతుంది, మా ఆయన కూడా మడత పెడతాడు అనమాట. మానిపాప ఇప్పుడు తింటుంది కాబట్టి ఆ మడత పెడతలే అంటే నాయ నేనే మడత పెట్టేసుకుంటా అనేసాను అంటుంది అనమాట. సో ఇంక ఇక్కడైతే ఏది ఎవరి వాళ్ళకి సపరేట్ పెట్టేసామనుకోండి, సో ఈజీగా మనం ఎక్కడెక్కడ పెట్టేసుకోవచ్చు. మళ్ళీ అన్నీ ఒకేసారి ఒకే దగ్గర పెట్టామనుకోండి కొంచెం మళ్ళీ వెతుకులాడుకుంటూ మళ్ళీ సదరాల్సి వస్తుంది అనమాట.
కొంచెం పని సేవింగ్ మనకు తక్కువ కావాలనేసి అంటే ఇలా ఎవరి వాళ్ళ సపరేట్ పెట్టేసుకొని పెట్టుకుంటే అయిపోతుంది. ఇంకా లంచ్ బాక్సు, స్నాక్స్ బాక్సు ఇంకా అలాగే ఉండిపోయాయి, తీయలేదు. ఇంకా అన్నీ కింద పోగొట్టిందండి. అదే తిడుతున్నాను, వాయిస్ ఓవర్ తర్వాత ఇస్తున్నాను కాబట్టి అర్థం మీకు వినపడదు కదా. సో మొత్తం పేలాలన్నీ కింద పోగొట్టింది. ఆట ఆడుతూ ఉంటుంది అనమాట తినేటప్పుడు, ఇటు బొరుతుంది అటు బొరుతుంది, ఆగమాగం చేస్తూ ఉంటుంది. ఒక దగ్గర కూర్చొని తినవే అని అంటే తినదనమాట. పిల్లలు కదా అంతే, మనం చెప్పినట్టు వాళ్ళంటే వినరు కదా అసలు.
మొత్తం ఫోల్డింగ్ అయితే అయిపోయింది అనమాట. ఇవన్నీ ఎక్కడెక్కడ చదివేసుకుంటే అయిపోతుంది. హాఫ్ అన్ అవర్ పట్టిందండి మొత్తం ఎక్కడెక్కడ అంటే మొత్తం ఇవన్నీ ఫోల్డింగ్ చేయడానికి. సో ఇవన్నీ ఎక్కడెక్కడ పెట్టాలంటే ఎవరి వాళ్ళకి సపరేట్ పెట్టేస్తే కొంచెం ఈజీగా అయిపోతుంది కదా మనకు, సదిరేటప్పుడు ఈజీగా అయిపోతుంది కదా అన్నట్టుగా పెట్టేశాను అనమాట. సో ఇవన్నీ ఇవన్నీ ఏమో ఎక్స్ట్రా ఇవన్నీ పిండిన టవల్స్ అనమాట, మళ్ళీ లోపల పెట్టేవి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇవన్నీ ఇలా యూజ్ చేసి ఇవన్నీ లోపల పెట్టేవన్నీ ఇవేమో యూజ్ చేసి సెల్ఫ్లో పెట్టేస్తే తర్వాత అది వచ్చేసి మా ఆయన ఏమో పాపలు అనమాట. ఇక ఇవాళ వాష్ చేసేమో ఇవన్నమాట. మొత్తం ఇవన్నీ లోపల పెట్టేస్తాను. మళ్ళీ నెక్స్ట్ మంత్కి మళ్ళీ అవి వాష్ చేసినప్పుడు ఇవి తీస్తాను అనమాట. ఇవి బయటకు తీసి అవి వాష్ చేసి అవి లోపల పెట్టేస్తాను అనమాట. అంతే. సో అన్నీ లోపల పెట్టాలి. బెడ్షీట్లు అన్నీ ఒక సైడ్ పెట్టేశాను. ఇక డ్రెస్సెస్ అన్ని ఎవరి వాళ్ళకు సపరేట్ పెట్టేశాను. అన్నీ ఎక్కడెక్కడ పెట్టేసుకున్నాను. సో ఫస్ట్ అయితే మార్నింగ్ పాప అయితే పడుకుందండి. సో తనైతే పడుకోబెట్టేసి వస్తాను. పడుకోబెట్టాక మిగతా పనులు ఏం చేస్తాను. తనైతే పడుకోబెట్టేసాను. ఇవన్నీ ఎక్కడెక్కడ చదివేసుకుందాము.
యాక్చువల్గా వాయిస్ ఓవర్ తర్వాత ఇవ్వకుండా అప్పుడే మనం పని చేసుకుంటా వాయిస్ ఇద్దామనేసి అలాగే మైక్ పెట్టేసుకొని ఇస్తే చాలా డిస్టర్బెన్స్ వచ్చిందండి. అర్థం కాలేదు ఎందుకు అలా, ఒక్కొక్కసారి అలా అవుతుందన్నమాట. ఇంకా నాకు డబల్ పని అవుతుంది. సో ఇంక ఇక్కడైతే మా ఆయన బట్టలు ఇంకా ఫస్ట్ వీళ్ళ వేసిన పెట్టేసినాక నా తర్వాత ఇంకా లోపలికి వెళ్ళి పెడదామనేసి ఫస్ట్ వీళ్ళే మీకు చూపిద్దామనేసి, రెగ్యులర్గా ఒకేలా కాకుండా అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా కూడా చూపించాలి, అన్నీ చూపించాలిగా చేసేటివి. సో అందుకే ఇంకా ఇప్పుడు ఇక మడత పెట్టినవి ఎక్కడెక్కడ కొంచెం ఆయనవి కూడా షర్ట్స్ ఒక దగ్గర, టీ షర్ట్లు ఒక దగ్గర, పా షార్ట్స్ ఒక దగ్గర, జీన్స్ ప్యాంట్లు ఒక దగ్గర, ఇక ఇన్నర్ వేరు అలా అన్నీ సపరేట్ సపరేట్ దేని దానికే పెట్టేసుకుంటాను అనమాట. సో ఇంకా వాషింగ్కి అంటే మనము నేను ఎప్పుడూ ఐరన్ చేయలేదన్నమాట, నాకు చేయడం కూడా రాదు. సో కొన్ని ఒక టెన్ ఫిఫ్టీన్ అలా అయ్యాక మా ఆయన అయితే ఐరన్కి అయితే ఇచ్చేసుకుంటాడు అనమాట. ఒక బ్యాగులో అవి అయితే పెట్టేస్తా, షర్ట్స్ పిండినే పిండినట్టు ఇంకా ఓ బ్యాగులో పెట్టేస్తాను అనమాట వాటిని. ఇంకా మానిపాప కూడా చాలా ఇంకా సమ్మర్ అయిపోయింది కాబట్టి సమ్మర్ తీసేసేయాలి. ఇంకా వింటర్కి సంబంధించి ఫుల్ హ్యాండ్స్ అలాగే కొంచెం పల్చటి కాకుండా మందం ఉండేటి అన్నీ ఉన్నాయి. ఇది దేని దానికి వింటర్కి సంబంధించి వింటర్కి ఉన్నాయి ఆమెకు షర్ట్స్ పాయింట్లు, సమ్మర్కి సమ్మర్ వేరు కూడా ఉన్నాయన్నమాట. సో సమ్మర్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇవన్నీ తీసేయాలి, తీద్దామనేసి అనుకుంటున్నాను. ఎప్పుడవుతుందో ఏందో మరి. ఎన్నిసార్లు చదివినా కానీ సెల్ఫ్లు అయితే ఆగమాగం అయితే అండి. మాని పాప అయితే ఎన్నిసార్లు చెప్పినా కూడా వినదనమాట. అన్నిట్లలో బొమ్మలు పెడుతుంది. ఆమెకు ఒకటి ఇచ్చాను బాస్కెట్, అందులో వేసుకోవచ్చు కదా, వేసుకోదు. సెల్ఫ్లలో అటు ఇటు పడేస్తూ ఉంటుంది అనమాట.
నేను చదవడము, ఆమె ఆగమాగం చేయడము. మా ఆయనేమో ఇది ఇక్కడ ఉంది, అది అక్కడ ఉంది, తీయొచ్చు కదా, ఇట్లనే ఉంటుందా అనేసి అని అంటాడు. ఇక ఆయనకు వాళ్ళకు తెలి తెలిసి అంటారా మరి తెలియక అంటారా అదే అర్థం కాదు. ఎంతకని చదువుతామండి, ఓపిక ఎంతని ఉంటుంది. అదొక్కటే కాదు కదా, మిగతా ఇంకెన్నో పనులు ఉంటాయన్నమాట. అసలు నాకు ఈ మధ్య ఎందుకు ఎక్కువ పని చేస్తే బ్యాక్ పెయిన్ వస్తుంది కాబట్టి అసలు ఏం చేయబుద్ధి కావట్లేదు అనమాట. సో మాని పాపయ్య కూడా ఎవరి దేని దానికి సపరేట్ పెట్టేస్తున్నాను. నాకేంటి అని అంటే ఈ సెల్ఫ్లే, ఆ ఇంట్లో ఉన్నప్పుడు సెల్ఫ్లే, ఈ ఇంట్లో ఉన్నప్పుడు సెల్ఫ్లే. కబోర్డ్స్ ఉన్నాయనుకోండి, కబోర్డ్స్ ఉంటే కొంచెం మనకు కనిపించదు అనమాట, లోపల ఎలా ఉన్నా కూడా కనిపించదు అనమాట. కొంచెం అవి నాకు నచ్చుతాయి, కబోర్డ్స్ ఉండాలనేసి అనిపిస్తూ ఉంటుంది. కబోర్డ్స్ ఉన్న వాళ్ళు ఏమంటున్నారంటే లోపలికి గాలి అనేది పోదు కదా, మొత్తం ఏమవుతుందనంటే తేమలాగానే ఏదో అన్నారు సంథింగ్ కొందరు, యూట్యూబ్లో చూసాను నేను, కబోర్డ్స్ వేస్ట్ అనేసి అని అంటున్నారు. ఎప్పటికీ మంత్లీ ఒకసారి అవన్నీ బట్టలన్నీ తీసి స్మెల్ వస్తున్నాయంట, బట్టలన్నీ తీసి వాష్ చేసుకోవాలి ఇవన్నీ అనేసి అని అంటున్నారు కొందరు. కానీ నాప్కిన్ బాల్స్ అని దొరుకుతాయి. సో నాప్కిన్ బాల్స్ వేసేసుకున్నాం అనుకోండి, మనం బట్టలు పెట్టినప్పుడు నేను బీరువాలో కూడా వేస్తాను నాప్కిన్ బాల్స్, సెల్ఫ్లలో కూడా వేస్తాను అనమాట. చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదా, హోల్స్ వేస్తూ ఉంటాయి అన్నమాట మనకు డ్రెస్సెస్కి. వేయడం వల్ల పురుగులు అనేవి హోల్స్, పురుగులు హోల్స్ వేస్తూ ఉంటాయి అనమాట. ఆ స్మెల్కు, నాప్కిన్ బాల్స్ స్మెల్కు అవి రాకుండా ఉంటాయి, బ్యాడ్ స్మెల్ అనేది కూడా రాకుండా ఉంటాయి అన్నమాట. సో అందుకే నాప్కిన్ బాల్స్ వేస్తూ ఉంటాను. సెల్ఫ్లు కదా కొంచెం గాలి మనకు గాలి బాగా పోతుంది కాబట్టి, మనకు గాలి మంచిగా పోతుంది కాబట్టి బట్టలకి తొందరగా ఊరికే కరిగిపోతున్నాయి అన్నమాట అవి. సో కబోర్డ్స్లో వేసుకుంటే చాలా బాగుంటుంది, ఇంకా గాలి అనేది పోదు కాబట్టి దాంట్లో ఎక్కువ డేస్ వస్తాయి అన్నమాట. సో ఇది నేనైతే మీషోలో ఆర్డర్ చేశాను డ్రెస్సు. సైజు బాగుంది, చాలా బాగుందండి, క్వాలిటీ కూడా బాగుంది. కానీ వాష్ చేసి సైజు సరిపోవట్లేదు అనమాట. అందుకే ఇంకా మళ్ళీ రిటర్న్ పెడదామనేసి అందులో పెట్టేసి పెట్టేశాను. సో ఇంకా నా బట్టలు కూడా తెచ్చి సదిరేసుకుంటున్నాను. ఇంతకుముందు ఏమో నాయి ఉన్న మానిపాపై ఒకే దాంట్లో ఉండే అనమాట. ఒక రూమ్లో నాయి మానిపాపై, మా ఆయనదేమో ఒక రూమ్లో ఉండేవి. ఇప్పుడేమో చేంజ్ చేశాను అనమాట. ఎప్పటికీ ఒకేలా ఉంటే బోర్ అనిపిస్తుంది, చూ రెగ్యులర్గా చూస్తూ ఉంటే ఒకేలా ఉంటే అనేసి చేంజ్ చేశాను. వాళ్ళిద్దరి ఒక దాంట్లో పెట్టేశాను, నా అన్ని నాకైతే ఎన్ని సెల్ఫ్లు ఉన్నా సరిపోవు అనమాట. మా ఆయనది ఒక సెల్ఫ్, మానిపాపది ఒక సెల్ఫ్ సరిపోయింది. నా అయితే చూసారా, ఆ పైన సెల్ఫ్ నాదే, కింద సెల్ఫ్ నాదే అనమాట. కిందేమో నైట్ నార్మల్వి, సో అవి వేసేసుకొని పెట్టేసుకుంటాను అనమాట. సో ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి బెడ్షీట్లు అనమాట. సింగిల్ అన్నీ ఒక దాంట్లో షాప్ కాబట్టి సో విమల్ బ్యాగులు బాగా యూజ్ అవుతాయి అనమాట. ఇంటికి పోయేటప్పుడు లగేజ్ ఎక్కువ ఉండదు, వచ్చేటప్పుడు హైదరాబాద్ వెళ్తా షాపింగ్ చేస్తా, అమ్మ వాళ్ళ దగ్గర నుంచి వస్తే ఏదో ఒకటి ఉంటుంది కాబట్టి అంత పెద్ద బ్యాగులు వేరే ఏది లేదు. సో అందుకే అదే తీసుకురావాల్సి వస్తుంది దాంట్లోనే.
వాయిస్ ఇచ్చుకుంటూనే చదరడం స్టార్ట్ చేసిన, కానీ మొత్తం మళ్ళీ బిస్కెట్ అయ్యి వాయిస్ ఓవర్ తర్వాత ఇవ్వాల్సి వస్తా ఇవ్వాల్సి వస్తుంది. అంటే మనము పని చేసుకుంటూ మాట్లాడితే ఎన్నో ఉంటాయి మాట్లాడడానికి, వాయిస్ ఓవర్ తర్వాత ఇవ్వాలి అనేసి అంటే వీడియో చూసుకుంటా అది ఏం మాట్లాడాలో ఏమో అర్థం కాదనమాట. కొందరేమో మాట్లాడతారులేండి, కానీ కొందరికి ఏమో మాట్లాడ రాదు, నాకు రాదనమాట. ఏం మాట్లాడాలో ఏంటి అనేసి అనిపిస్తుంది. సో ఇంక ఇక్కడైతే ఈ నైటీస్ అయితే ఎప్పటియో అండి, నా డెలివరీ అయినప్పుడు తీసుకున్నాయి అనమాట. ఈజీగా ఫోర్ ఇయర్స్ అవుతుంది, ఇంకా మంచిగా ఉన్నాయన్నమాట. సో ఇవి డ్రెస్సెస్ అండి. నిజంగా మనకి ఏదైనా షాప్లో ఆఫర్ పెట్టిండ్రు అనేసి అనంటే తెలిసింది అనేసి అంటే కంపల్సరీ వెళ్ళి తీసుకోవచ్చుకోవాలి, నచ్చితే తీసుకోవాలి అనేసి అనిపిస్తుంది కదా. ఆ విధంగానే నేను కూడా అలాగే చేశాను. ఎందుకు తీసుకున్నానా అనిపిస్తుంది అనమాట. Two thousand three hundred four hundred అయినాయి. త్రీ సెట్స్ వచ్చాయి, త్రీ పీస్ సెట్స్. నిజంగా ఒక్క త్రీ ఫోర్ డేస్కే రెండు డ్రెస్సెస్ అయితే ఖరాబ్ అయిపోయాయండి. చూసినప్పుడైతే బాగానే ఉందండి, క్వాలిటీ బాగానే ఉంది, బాగుంది అనేసి తక్కువ కాస్ట్లో త్రీ పీసెస్ సెట్ వస్తుంది కదా, మంచిగా మూడు వస్తున్నాయి కదా అనేసి తీసుకున్నాను. తీసుకొని తప్పు చేశాను అనిపిస్తుంది. ఆఫర్స్ ఎందుకు పెడతారండి అసలు? ఏదైనా ఓల్డ్ స్టాకు కొంచెం ఎక్కువ డేస్ అయింది అనేసి అని అంటే ఆఫర్స్ పెడతారనేసి నాకు అనిపిస్తుంది. ఓల్డ్ స్టాక్ అలా ఉంటే తొందరగా ఖరాబ్ అయిపోతాయి అవి. అది నాకు తెలియక అయినా కూడా అట్లా తెలిసి కూడా మనం ఇప్పటికి కూడా అలాగే చేస్తూ ఉంటాం అన్నమాట. మనము తక్కువ రేట్లో వస్తుంది, ఆఫర్ పెట్టారు కదా తీసుకుందాం, మళ్ళీ దొరుకుతుందో లేదో అనేసి ఆలోచన ఉంటుంది మనకు. సో అదనమాట. సో ఇక్కడ కర్టెన్స్ కూడా వేసేసుకుంటున్నాను. సో నెక్స్ట్ ఏంటి అంటే కిచెన్ అనమాట. మొత్తం బట్టలు చదవడం అయిపోయింది, బెడ్రూమ్లలో బెడ్షీట్లు వేయడం అయిపోయింది, కర్టెన్స్ వేసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇక ఈ లంచ్ బాక్స్ మానిపాపది స్నాక్స్ బాక్స్ లంచ్ బాక్స్ తీసేసిన. రెగ్యులర్గా ఆమె తీస్తుంది లేండి, కానీ ఎందుకో ఇయ్యాలి కానీ నేను ఇక పనిలో పని చేస్తున్నాను కదా అని చేసేసాను. వాళ్ళకు కూడా చిన్న చిన్న పనులు మనం అలవాటు చేయాలి, వాళ్ళే వాళ్ళ పనులు చేసుకునేటట్టు కొంచెం అలవాటు చేయాలి. చిన్న పాపే కదా అనేసి వాళ్ళకి చెప్పేది చిన్న చిన్నయే కదండి, మనం పెద్ద పెద్ద పనులు వాళ్ళు చేసే చెప్తాం ఈజీగా. లంచ్ బాక్స్ రాగానే తీసేసి వాటర్ బాటిల్, స్నాక్స్ బాక్స్ అన్నీ ఎక్కడెక్కడ పెట్టేసి అంటే పెడతా ఉంటుంది అనమాట రెగ్యులర్గా ఆమె తను. ఇంక ఇవాళ రాగానే కొంచెం ఫ్రెష్ అయింది, తింటూ ఉంది, టీవీ చూస్తూ ఉందన్నమాట. టీవీ ఆమెకు పెట్టడం వల్ల నన్ను ఇది డిస్టర్బ్ చేయదన్నమాట. లేదు అనేసి అంటే మన దగ్గరికి వచ్చి ఇదంటది అదంటది సతాయిస్తూ ఉంటుంది. సో అందుకే ఆమెకు టీవీ ఆమెని ఆమెకు రిమోట్ ఇచ్చా. ఆమెకు రిమోట్ కూడా టీవీలో ఎలా పెట్టి ఏ ఏది వస్తే ఏది వస్తుంది అనేసి కూడా తెలుస్తుంది అనమాట ఆమెకు ఈ మధ్య. నిజంగా మన జనరేషన్కి ఇప్పటి జనరేషన్కి చాలా తేడా ఉందండి. అప్పుడు మనకు అంత తెలియనే తెలియకపోయేది, ఇప్పుడు టూ ఫాస్ట్ అనమాట. ఏదైనా చూస్తే ఇట్లే చూస్తే ఇట్లే గుర్తుపట్టేసుకుంటున్నారు. మాని పాప అయితే నిజంగా చాలా షార్ప్ మైండ్ అనమాట. ఏదైనా అంతే, ఏదైనా మాట అన్నా ఏదైనా పని చూసినా కూడా టక్కున ఇట్లా మైండ్లో పెట్టేసుకుంటుంది అనమాట. చాలా తెలివి ఉంటుంది మాని పాపకు. స్టడీలో కూడా ఓకే అండి, బాగానే ఉంది మాని పాప, పర్లేదు ఇప్పటికైతే. చూడాలి మరి ఇక పోను పోను ఎలా ఉంటుందో ఏంటో తెలియదు కానీ ఇప్పుడైతే బాగానే ఉంది, పర్లేదు. మేడం వాళ్ళు కూడా మంచిగా చదువుతుంది, మార్నింగ్ ఫాస్ట్ ఉన్నది అనేసి అని అంటున్నారు. చాలా హ్యాపీ ఇప్పటికైతే. ఇక ముందు ముందు ఎలా ఉంటుందో చూడాలి. సో కిచెన్లో బౌల్ అన్నీ సదిరేసుకుంటున్నాను. ఇంకా చూసారు కదా, మైక్ పెట్టేసుకున్నాను. మైక్ పెట్టేసుకుంటే మనకు సో మనము సదిరే సౌండ్ కూడా ఏమి వినిపించదు అనమాట. నేను మాట్లాడే వాయిస్ మాత్రమే వినిపిస్తుంది. సో అలా అని పెట్టేసుకుంటే మొత్తం బిస్కెట్ అయిపోయింది అనమాట. చాలా ముచ్చట్లు చెప్పాను, నేను ఏం చెప్పాలో నాకే గుర్తు రావట్లేదు, నాకే డిస్టర్బెన్స్ వస్తుంది. వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, నాకన్నా కొంచెం వినిపిస్తే ఏం చెప్పానో మళ్ళీ వాయిస్ ఓవర్లో తర్వాత చెప్దాం అనేసానంటే ఏం అర్థం కావట్లే, ఆ బోల సౌండే వినిపిస్తూ ఉంటుంది. సో అంతే. ఇంకా మార్నింగ్ ఆమె తోముతుంది కదా, తోమినాక ఒక వన్ అవర్ టూ అవర్స్ బయటే ఉంచేస్తాను అనమాట. ఎండకు మొత్తం డ్రై అయిపోతాయి కదా, డ్రై అయిపోయాక తర్వాత మొత్తం సదురుకోవచ్చు అనేసి అలా పెట్టేస్తాను. ఇంకా నా మూడును బట్టి సదరడం అనమాట. మళ్ళీ ఈవినింగ్ వరకన్నా సదురుకుంటాను, పని చేసుకుంటా, ఇంకేదైనా వేరే పని చేసుకుంటా బోన్లు అనేసి సదురుకుంటా ఉన్నాను. బోలకే సపరేటు వచ్చి సదరను, ఇంకేదైనా టిఫిన్ చేసేటప్పుడు ఏదైనా స్నాక్స్ చేసేటప్పుడు అలా చేసుకుంటా ఇటు సదురుకుంటాను అనమాట. ఒకేసారి రెండు మూడు పనులు అయిపోవాలనేసి ఉంటుంది అనమాట. డ్రై అయితే ఏంటి అంటే డ్రై అయినాక పెట్టుకోవాలి మనం, చదురుకోవంటే బాగుంటుంది అనమాట. లేదు అనేసి అని అంటే పురుగులు కాక్రోచ్లు బాగా వస్తున్నాయి అనమాట తడి ఉండడం వల్ల. మొత్తం కిచెను ఆగమాగం ఉంటే వస్తాయి కదండి. అమ్మయ్య, మొత్తానికైతే ఇదండి నా క్లీనింగ్ అయితే ఈ మంత్కి అయితే అయిపోయింది. ఎవ్రీ మంత్ ఉండే క్లీనింగే అన్నమాట ఇది. పీరియడ్స్ అయిపోగానే ఈ క్లీనింగు మేబీ కొందరు చేసుకుంటారు, చేసుకోరు అనమాట. నా చాదస్తం, మా అమ్మ అలాగే చేసేది, నేను అలాగే చేస్తున్నాను అనమాట. మనకి ఏదన్నా అలవాటు అయింది అనేసి అంటే అది ఏమో చేతగాట్లే వదిలేద్దాంలే అనేసి అని అని అనుకున్నాం అనుకోండి, అలా ఉండదు అనమాట. మైండ్ అంతా దాని మీదనే ఉంటుంది అనమాట. అయ్యో చెయ్యలేదు, చేసుకుంటే అయిపోయి కదా, ఏమన్నా అవుతుందేమో ఏమవుతుందో అనేసి పెద్ద పెద్ద ఆలోచనలు వస్తూ ఉంటాయి అనమాట నాకు. సో ఇంకా అది అందుకే ఇంకా every month fourth day compulsory మొత్తం నేను ముట్టుకున్నవన్నీ చ మొత్తం క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఆల్మోస్ట్ ముట్టుకోను, అవసరం ఉన్నాయే ముట్టుకుంటాను. ఏదైనా కావాలంటే మా ఆయన తీసేస్తాడు, మా ఆలిపాప తీసిస్తుంది అనమాట. నాకు అలవాటైంది అంతే. ఇక పెళ్ళికి పెళ్ళైన కాంచెలి స్టార్టింగ్ నుంచి అలాగే, పెళ్ళికి ముందు కూడా అంతే. సో ఇదనమాట. కొంచెం వర్క్ ఎక్కువై అలసిపోయాను కదా, సో టీ పెట్టేసుకుంటే కొంచెం రిలాక్స్ ఉంటుంది అనేసి టీ పెట్టేసుకుంటున్నాను. టీ పిచ్చి ఎక్కువ అండి కొంచెం. ఇంకా వర్షాకాలం వచ్చింది కాబట్టి చల్లగా ఉంటుంది కాబట్టి వెదర్ ఊరికే తాగాలనిపిస్తుంది. సమ్మర్లోనే చాలాసార్లు తాగాను, ఇంకా వింటర్ వచ్చింది అనేసి అంటే కొంచెం ఇక వర్షాకాలం కాబట్టి ఇంకా ఎక్కువ అవుతాయి టీలు. సో ఇదండి ఈ బ్లాగ్ అయితే మీకు కనుక నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.